Hi friends, welcome back to our channel. Riding ఔత్సాహికుల కోసం Yezdi motorcycle updated adventure bike ని విడుదల చేసింది. పూర్తి ఆఫ్ రోడ్ సామర్థ్యాలతో ఈ బైక్ ని సంస్థ మార్కెట్లోకి తీసుకువచ్చింది. కఠినమైన రోడ్లు, కొండలు, ఇతర ఎత్తు పల్లాల వద్ద ఈ బైక్ అందుబాటులో ఉన్న అడ్వెంచర్ బైక్స్ కంటే ఎక్కువగా రాణించగలదు. ఈ బైక్ ని మా drive spark team test drive చేసింది. ఈ బైక్ ఎలా ఉంది, నిజంగానే అడ్వెంచర్ అనుభూతిని అందించిందా లేదా అనే విషయాన్ని మా టీం రివ్యూ చేసింది. ఈ కంపెనీ ముఖ్యంగా యువ రైడర్లను టార్గెట్ చేస్తూ ఉత్పత్తులను అందిస్తుంది. అందువల్ల ఎక్కువగా జనాలు ఈ బైక్లను సెర్చ్ చేస్తున్నారు. Royalenfield బైక్స్కి ప్రత్యామ్నాయంగా ఈ బైక్లను కొంటున్నారు. అందువల్ల కంపెనీ సేల్స్ క్రమంగా పెరుగుతున్నాయి. తాజాగా విడుదల చేసిన ఈ సరికొత్త అడ్వెంచర్ బైక్లో శుద్ధి చేయబడిన ఇంజిన్, మెరుగైన చాసిస్, పూర్తి స్థాయిలో అడ్వెంచర్ ఎక్స్పీరియన్స్ని అందించేలా బైక్ని అప్డేట్ చేసింది. ఈ అడ్వెంచర్ బైక్ అభివృద్ధి చేసిన ఆల్ఫా 2 ఇంజిన్ను కలిగి ఉంది. ఈ liquid cooled single cylinder power house మెరుగైన పనితీరును అందిస్తుంది. ఈ బైక్ ఇంజిన్ ఇంటర్నల్ కాంపోనెంట్స్ మంచి పవర్ని, హై స్పీడ్లో వైబ్రేషన్ని కూడా తగ్గిస్తుంది. ఇందులోని కొత్త లిక్విడ్ కూల్డ్ ఇంజిన్ 334 CC engine 30.2 PS, 29.9 NM గరిష్ట టార్కును విడుదల చేస్తుంది. ఈ బైక్ ఆన్ మరియు ఆఫ్ రోడ్ అడ్వెంచర్లకు అనువుగా ఉండనుంది. ఈ బైక్ కలిగి ఉన్న ఈ bike 220 mm ground clearance, off road సామర్థ్యాలకు అనువుగా ఉంటుంది. ఇందులో ఉండే భారీ 15.5 లీటర్ ఫ్యూయల్ ట్యాంక్ లాంగ్ జర్నీలో ఎటువంటి ఇబ్బందులు తలెత్తవు. ఈ బైక్ 188 కిలోస్ బరువు, ముందు వైపు టెలిస్కోపిక్ ఫోర్క్స్ మరియు వెనుక వైపు మోనోషాక్లు మంచి డ్రైవింగ్ ఎక్స్పీరియన్స్ను అందిస్తుంది.